Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ వచ్చేసి అతి భారీగా తగ్గింది అని చెప్పొచ్చు. దాదాపుగా 1,00,000 బాక్సులు తగ్గిపోయిందండి. అండ్ కారణం ఏమి అంటే కనుక ఒక్కటే ఒక్క రీజన్ అండి, వర్షం కారణం చేత. నిన్న డే అంతా పడింది, నిన్న నైట్ అంతా పడింది. అండ్ ఇప్పుడు 6:10 అయినప్పటికీ ఇప్పటికీ కంటిన్యూగా పడుతూనే ఉందండి. అండ్ చిన్నగా పడుతూనే ఉంది, ఒకటి రెండు చినుకులు అయినప్పటికీ కూడా కంటిన్యూగా పడుతుంది. అండ్ మిడిల్లో వచ్చేసి అంటే మధ్య మధ్యలో వచ్చేసి కొంచెం పెద్దగా పడుతుంది. అండ్ తర్వాత సింపుల్గానే పడుతూ ఉందన్నమాట. కంటిన్యూగా మొన్న ఆఫ్టర్నూన్ నుంచి కంటిన్యూగా పడుతుంది. సో ఇది రీజన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి టోటల్ టమాటా స్టాక్ 1,15,000 ప్లస్ బాక్సెస్. ఇంకా దీనికి యాడ్ అయితే కనుక ఒక 2,000 1,000 బాక్సులు అలా యాడ్ అవ్వచ్చు అంతే, పెద్దగా అయితే యాడ్ అవ్వదండి. సో ఇక నిన్న వచ్చేసి 2,19,000 ప్లస్ బాక్సెస్ అండి. సో డిఫరెన్స్ మీరే చూడొచ్చు, 1,00,000 బాక్సులు తేడా.